బైబిల్లో సేన అను దెయ్యమును యేసుక్రీస్తు వదిలించిన సన్నివేశము మత్తయి సువార్త 8వ అధ్యాయము 28 నుండి 34 వరకు, మార్కు సువార్త 5వ అధ్యాయము 1 నుండి 20 వరకు మరియు లూకా సువార్త 8వ అధ్యాయము 26 నుండి 39 వరకు చెప్పబడింది. ఇవి అనేక దెయ్యములు కాబట్టి వాటిని సేన అన్నారు. యేసుక్రీస్తు వాటిని గద్దింపగా అవి ఆ మనిషిని వదిలి యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞ మేరకు అక్కడ ఉన్న ఇంచుమించు 2000 పందులలోనికి ప్రవేశింపగా ఆ పందులు గలిలయ సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి మునిగి చనిపోయాయి. ఆ ప్రదేశము ప్రస్తుతము కుర్సీగా పిలువబడుతుంది. ఇది ఇజ్రాయెల్లోని గోలన్ హైట్స్ లో ఉంది. ఇది అప్పట్లో గెరాసేనుల దేశము. ఈ ప్రదేశం 1970వ సంవత్సరం వరకు ఎవరికీ తెలియదు. కానీ 1971లో అక్కడ ఒక రోడ్డును వేసే క్రమంలో ఇవి వెలుగులోనికి వచ్చాయి. 1971 నుండి 74 సంవత్సరాల మధ్య మరియు 1980లో పురాతత్వ శాస్త్రజ్ఞులు జరిపిన త్రవ్వకాలలో ఇక్కడ 5వ శతాబ్దంలో బైజాంటైన్లచే కట్టబడిన ఒక చర్చి మరియు ఒక మోనాస్ట్రీ శిథిలాలు బయటపడినవి. అంటే 5వ శతాబ్దంలోనే అప్పటి క్రైస్తవులు ఇది సేన దెయ్యాన్ని వదిలించిన ప్రదేశంగా గుర్తించి అక్కడ ఒక చర్చిని కట్టారు. అంతేకాక క్రైస్తవ సన్యాసులు, సన్యాసినులు నివసించడానికి ఒక మోనాస్ట్రీని కూడా కట్టుకున్నారు. దీని చుట్టూ ఒక రాతి గోడ ఉంది. రక్షణగా ఒక వాచ్ టవర్ను కూడా కట్టుకున్నారు. ఇందులోనే ఒక బాప్తిసం తొట్టి కూడా ఉంది. ఈ మోనాస్ట్రీ నుండి సముద్రపోటున గల ఒక చిన్న హార్బర్ వరకు చక్కటి రాతి మార్గం ఉంది. ఇతర ప్రాంతాల నుండి సముద్ర మార్గం గుండా వచ్చే యాత్రికులు రావటానికి వీలుగా ఇక్కడ ఈ మోనాస్ట్రీ నుండి చక్కటి రాతి మార్గాన్ని ఆ హార్బర్ వరకు నిర్మించారు. ఇక్కడ చర్చిలో నేల మీద, గోడల మీద చక్కగా కూర్చబడిన అనేక మొజాయిక్ బొమ్మలు ఉన్నాయి. వాటిలో క్రైస్తవ చిహ్నాలు, రకరకాల ఆకారాల మొజాయికులు ఉన్నాయి. ఈ చర్చి యొక్క బయట ప్రాంగణం అంతా అటు ఇటు చక్కటి రాతి స్తంభాలతో ఉన్న నడక మార్గం ఉంటుంది. ఇక్కడే మోనాస్ట్రీలో ఉన్న వారికి స్నానవాటిక, ఇంకా ఇతర నిర్మాణాలు ఉన్నాయి. అవి ఆనాడు ఇక్కడ నివసించిన మాంకుల యొక్క రోజువారీ జీవితాన్ని గుర్తు చేస్తుంటాయి. ఇక్కడ నేల మీద గ్రీకు వ్రాత ఒకటి ఉంది. దానిని చక్రవర్తి మారిషియస్కు అంకితమిచ్చినట్లుగా ఉంటుంది. ఈ ప్రదేశం నుండి సముద్రంలోనికి ఒక లోతైన వాలు ప్రదేశం ఉంది. ఈ వాలుగా ఉండే ప్రదేశం గుండానే ఆ పందులు వేగంగా పరిగెత్తుకుని అఘాతంలోకి వెళ్లి మునిగి చనిపోయాయని నమ్ముతారు. ప్రస్తుతం ఈ ప్రాంతం ఇస్రాయేల్ ప్రభుత్వంచే kursi నేషనల్ పార్కుగా నిర్వహించబడుతుంది. ప్రపంచ దేశాల నుండి అనేక మంది క్రైస్తవులు ఈ ప్రదేశానికి భక్తిభావంతో వచ్చి చూసి వెళుతుంటారు. ఇక్కడ త్రవ్వకాల్లో బయటపడిన చర్చి, మోనాస్టరీ మొదలగు విషయాలన్నీ కూడా బైబిల్లో చెప్పబడిన సేన అను దెయ్యాన్ని యేసు వదిలించిన సన్నివేశానికి ప్రత్యక్ష తార్కాణాలుగా ఉన్నాయి.